Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారో వారందరికీ రెండు భారీ శుభవార్తలు తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు సాయంత్రం నుంచి అయితే రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పీఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలు జమ చేస్తున్నట్లు కూడా ప్రకటించడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తుంది. పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కలిపి పద్దెనిమిది వేల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. మరి ఏ తేదీ నుండి డబ్బులు జమ చేస్తున్నారు, ఏ రైతులకు జై రైతు భరోసా ఏ రైతులకు జమ చేస్తారు, ఏ రైతులను అన అర్హులుగా గుర్తించడం జరిగింది, కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే ఎక్కడ అప్లై చేసుకోవాలి, పీఎం కిసాన్ అర్హుల జాబితా ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇంకా వివరాలు కనుక చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారో వారందరికీ రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి చూసుకుంటే ఇప్పటికీ ఇరవై విడత విధులు ఇరవై విడత విధులను విడుదల చేస్తూ మొత్తం రైతుల ఖాతాల్లోకి నలభై వేల రూపాయలు జమ చేయడం జరిగింది. ఇప్పుడు ఇరవై ఒక్క విడత విధులు ఇరవై ఒక్క విడత నిధులు కూడా విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. దాదాపు కొన్ని లక్షల మందిని రైతులను అనర్హులుగా గుర్తించి పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి తొలగించడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఎవరైతే అర్హులు ఉంటారో వారికి మాత్రమే పీఎం కిసాన్ డబ్బులు జమ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి ఇప్పటికీ ఇరవై విడత నిధులు విడుదల చేసి దాదాపు నలభై వేల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేయడం జరిగింది. అలాగే రైతు భరోసా పథకం ద్వారా చూసుకుంటే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు జమ చేస్తుంది. వానాకాలం గతంలో లాగా ఎలాంటి రూల్స్ రెగ్యులేషన్ లేకుండా వానాకాల సీజన్కు సంబంధించి ఆరు వేల రూపాయల చొప్పున తొమ్మిది రోజుల్లో తొమ్మిది కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా అదే విధంగా అదే పద్ధతిలో జమ చేస్తున్నట్లు కూడా ప్రకటించడం జరిగింది. ఈరోజు సాయంత్రం నుంచి అయితే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తామని కూడా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది.
కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మీ వ్యవసాయ సేవా కేంద్రాలకు వెళ్ళి మీ Aadhaar card, ration card, bank account, pattadar pass పుస్తకం ఇవి తీసుకొని వెళ్ళి అక్కడ మీ ఏవో దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకుంటే కనుక అర్హులు అయితే మాత్రం మీకు రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది అనేది చెప్పడం జరిగింది. అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి కూడా అప్లై చేసుకోండి అని చెప్పడం జరిగింది. గతంలో రైతు గుర్తింపు కార్డు అనేది అప్లై చేసుకోవాలని చెప్పడం జరిగింది. వారిలో ఇంకా ఇరవై శాతం మంది ఈకేవైసీ చేసుకోలేదు, రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోలేదు. కాబట్టి వారిని తొలగించే అవకాశాలు ఉన్నాయని కూడా మనకు ప్రకటన వెలువడించడం జరిగింది. ఈ విధంగా ఈకేవైసీ చేయించుకోలేని వారు ఈకేవైసీ చేయించుకోండి, ఎంపీసీఐ లింక్ చేయించుకోలేని వారు ఎంపీసీఐ లింక్ చేయించుకోండి, మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ అనేది లింక్ చేసుకోండి. ఇలా అన్నీ కరెక్ట్గా ఉంటేనే మీకు ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది.